హాయ్ అండి, నమస్తే, welcome to our channel. ఇవాళ మన వీడియో వచ్చేసి high neck blouse back part అయితే కట్ చేస్తున్నానండి. ఆల్రెడీ నేను చేతులు తీసాను, అది కూడా లింక్ పెడతాను, మీరు చూడండి. ఇక్కడ వచ్చేసి హైట్ చాలా ఉంది కాబట్టి నడుం పట్టి కూడా ఇందులోనే తీసేస్తున్నానండి. కింద వచ్చేసి ఒక 2 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుంటున్నాను. అంటే 16 ఇంచులు నేను బ్లౌజ్ హైట్ తీస్తున్నానండి. 16లోది ఒక ఇంచి మనం కింద పైన హాఫ్ ఇంచి 1 ఇంచు స్టిచ్చింగ్ పోతే ఇంకా 15 ఇంచులు మనకైతే బ్లౌజ్ హైట్ ఉంటుందండి. ఇక్కడ 36 అండి నడుము లూజ్ వచ్చేసి, నడుము చుట్టుకొలత వచ్చేసి 36 ఇంచులు కదండి. ఇక్కడ 36ని 4 భాగాలు చేసుకుంటే 9 ఇంచుల దగ్గర లూజ్ పెట్టేశాను. 1 ఇంచు దగ్గర వెనక డాట్స్ కోసం, 2 ఇంచెస్ వచ్చేసి ఖర్చు కోసం అన్నమాట. ఇక్కడ మొత్తం వచ్చేసి 9, అదొకటి 10, అవి ఒక 2, మొత్తం 12 ఇంచులు కదండి. ఇదే 12 ఇంచులు నేను ఇటు కూడా మార్క్ చేసుకొని స్ట్రేట్గా అయితే ఒక లైన్ వేసేస్తున్నాను. ఒక బాక్స్ లాగా అయితే రెడీ చేసేసుకుంటున్నానండి. ఇలా రెడీ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు షోల్డర్ వచ్చేసి నేను 8 ఇంచులు అయితే తీసుకుంటున్నానండి. 8 ఇంచుల దగ్గర నేను మార్క్ చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి చంక డౌన్ కూడా నేను 8 ఇంచుల దగ్గర మార్క్ చేసుకుంటున్నానండి. ఇలా మార్క్ చేసేసుకొని ఇక్కడ కూడా 8 ఇంచుల దగ్గర ఇలా మార్క్ చేసేసుకొని స్ట్రైట్గా అయితే ఒక లైన్ వేసేసుకుందాము. ఇక్కడ నుంచి ఇక్కడ కూడా 8 ఇంచుల దగ్గర మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఇలా ఒక బాక్స్ లాగా రెడీ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు కింద ఎంత వచ్చిందో దానికంటే కూడా మనం కింద నడుము లూజ్ వచ్చేసి 9 ఇంచులు కదండి. 9కి ఇంకో 2 కలుపుకోవాలన్నమాట చెస్ట్ దగ్గర. అంటే 9, 10, 11 ఇంచులు అయితే మనకి ఇక్కడ చెస్ట్ వెడల్పు రావాలి. ఎందుకంటే హై నెక్కి 2 ఇంచెస్ కలుపుకోవాలి. అదే కింద డీప్ నెక్ అయితే 1 ఇంచ్ కలుపుకుంటే సరిపోతుంది అనమాట. ఇదిగోండి, ఇలా లైన్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు 1.5 ఇంచ్ దగ్గర నేను చంక మార్క్ చేసుకొని ఇలా రౌండ్ అయితే తిప్పేస్తున్నానండి. నార్మల్ నెక్కి ఏంటంటే మనం 1 ఇంచే తీసుకుంటాం, హై నెక్కి 1.5 ఇంచ్ తీసుకోండి. ఇక్కడ వచ్చేసి నెక్ వెడల్పు అయితే 4 ఇంచెస్ తీసుకున్నానండి. ఇక్కడ హై నెక్ బ్లౌజులకి ఏంటంటే మనం చంక సైడు ఒక హాఫ్ ఇంచు లోత్ అనేది తీసుకోవాలన్నమాట. ఇక్కడ వచ్చేసి వెనక డాట్స్ మార్క్ చేసేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి కట్ చేసేస్తున్నానండి. ఇదంతా కూడా నేను స్టిచ్చింగ్ వీడియో నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, ఫుల్ వీడియో చేస్తానండి. ఇక్కడ ఏంటంటే షార్ట్ వీడియోలో చూపించేస్తున్నాను మీకు కటింగ్ అంతా కూడా. ఇంకా నెక్ అయితే ఇప్పుడు కట్ చేయట్లేదండి, స్టిచ్చింగ్ వీడియోలో చూద్దరు కానీ నెక్ ఎలా కట్ చేశాను అనేది. ఇక్కడ ఏంటంటే నెక్ అంత తీయమండి, హై నెక్ కదా, నెక్ ఎక్కువ కటింగ్ ఉండదు అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Bye bye.